నమస్తే, welcome to Haripriya's Media. Janasena party ఇప్పటి వరకు 21 అసెంబ్లీ స్థానాలకు గాను 18 స్థానాల్లో అభ్యర్థుల పేర్లు ప్రకటించింది. ఆ అసెంబ్లీ స్థానాలేంటో, ఆ అభ్యర్థుల పేరేంటో చూద్దాం. పిఠాపురం నియోజకవర్గం నుంచి చూస్తే పవన్ కళ్యాణ్, శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తూ ఉన్నారు. ఈ పిఠాపురం నియోజకవర్గంలో ఉండే మండలాలు గొల్లప్రోలు, పిఠాపురం, కొత్తపల్లి. 2019లో ఇక్కడి నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున పెండెం దొరబాబు పోటీ చేసి గెలుపొందారు. ఇక 2014లో ఎస్వీఎస్ఎన్ వర్మ ఇండిపెండెంట్ క్యాండిడేట్ పోటీ చేసి గెలుపొందారు. ఇతనికి టీడీపీలో టికెట్ దక్కలేదని ఇండిపెండెంట్ క్యాండిడేట్గా పోటీ చేశారు. పోటీ చేసిన తర్వాత గెలుపొందారు. అయితే ఈ 2024లో ఇక్కడి నుంచి పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నారు. ఇతని పైన వైఎస్ఆర్సీపీ తరపు నుంచి వంగా గీత పోటీ చేస్తున్నారు. ఇక నెల్లిమర్ల నియోజకవర్గం నుంచి చూసుకున్నట్లయితే జనసేన పార్టీ ఈ నియోజకవర్గం నుంచి శ్రీమతి లోకం మాధవికి టికెట్ ఇచ్చారు. ఈ నెల్లిమర్ల నియోజకవర్గంలోని మండలాలు నెల్లిమర్ల, పూసపాటిరేగ, డెంకాడ, భోగాపురం. ఇక 2019లో ఈ నెల్లిమర్ల నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున అప్పలనాయుడు బుడ్డకొండ గెలుపొందారు. ఇతను 2014లో కాంగ్రెస్ పార్టీ నుంచి 2019లో వైఎస్ఆర్సీపీ పార్టీలోకి వచ్చారు. ఇతను 2014లో కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ కూడా చేశారు, కానీ ఓడిపోయారు. ఇక 2014లో టీడీపీ పార్టీ నుంచి నారాయణ స్వామి నాయుడు ఈ నెల్లిమర్ల నియోజకవర్గం నుంచి గెలుపొందారు. ఇక ఇప్పుడు ఇక్కడ పోటీ ఎవరెవరికి ఉందంటే శ్రీమతి లోకం మాధవికి ఇంకా వైసీపీ క్యాండిడేట్కి మధ్య పోటీ ఉంది. ఇక అనకాపల్లి నుంచి చూసుకున్నట్లయితే జనసేన పార్టీ కొణతల రామకృష్ణకి టికెట్ ఇచ్చింది. అనకాపల్లి నియోజకవర్గంలో ఉన్న మండలాలు అనకాపల్లి, కాసింకోట. ఇక 2019లో వైఎస్ఆర్సీపీ నుంచి ఇక్కడి నుంచి గుడివాడ అమర్నాథ్ గెలుపొందారు. అతనే ఇప్పుడు ఆంధ్రాకి చెందిన IT minister. గుడ్డు పొదగటం లేట్ అయింది అని ఒక విమర్శనాత్మక వ్యాఖ్య చేసి ఈసారి అతను పూర్తిగా టిక్కెట్ కూడా లేకుండా పోయిండు. ఇక అక్కడి నుంచి ఈసారి వైసీపీ మాలసాల భరత్ కుమార్కు టికెట్ ఇస్తుంది. 2014లో టీడీపీ నుంచి పేట గోవింద సత్యనారాయణ రాజు ఈ అనకాపల్లి నియోజకవర్గం నుంచి గెలుపొందారు. ఇక కాకినాడ రూరల్ శ్రీ పంతం నానాజీకి జనసేన పార్టీ టికెట్ ఇచ్చింది. ఈ కాకినాడ రూరల్లో ఉన్న మండలాలు చూసుకున్నట్లయితే కాకినాడ అర్బన్ వార్డ్ నెంబర్ 66 నుంచి 70 వరకు ఈ జనసేన పార్టీకి ఇచ్చారు. ఇక కాకినాడ రూరల్ కరప 2019లో వైఎస్ఆర్సీపీ నుంచి కురసాల కన్నబాబు గెలుపొందారు. 2009లో ఈ కురసాల కన్నబాబు ప్రజారాజ్యం పార్టీ తరపున కూడా గెలుపొందారు. ఇక 2014 విషయానికి వస్తే పిల్లి అనంతలక్ష్మి గారు టీడీపీ నుంచి గెలుపొందారు. ఇక రాజానగరం నియోజకవర్గం చూసుకున్నట్లయితే జనసేన పార్టీ ఇక్కడ బత్తుల బలరామకృష్ణకి టికెట్ ఇచ్చింది. ఈ రాజానగరంలో ఉన్న మండలాలు కనుక మనం చూసుకున్నట్లయితే రాజానగరం, సీతానగరం, కోరుకొండ. 2019లో వైసీపీ నుంచి జక్కంపూడి రాజా పోటీ చేసి గెలుపొందారు. ఇక 2014లో టీడీపీ నుంచి పెందుర్తి వెంకటేష్ గెలిచారు. అయితే 2014లో జక్కంపూడి రాజా మదర్ అయిన జక్కంపూడి విజయలక్ష్మి కూడా పోటీ చేశారు. కానీ ఆమె పెందుర్తి వెంకటేష్ పైన ఓడిపోయారు. ఇక 2024 చూసుకున్నట్లయితే జక్కంపూడి రాజాకే మళ్ళొకసారి వైసీపీ టికెట్ ఇచ్చింది. ఇక తెనాలి నియోజకవర్గం నుంచి చూసుకున్నట్లయితే జనసేన పార్టీ నాదెండ్ల మనోహర్కి టికెట్ ఇచ్చింది. ఈ తెనాలిలోని మండలాలు తెనాలి, కొల్లిపర. 2019లో అన్నాబత్తుల శివకుమార్ వైసీపీ నుంచి గెలుపొందారు. ఇతను 2014లో టీడీపీ ఆళ్లపాట రాజేంద్ర ప్రసాద్ పైన ఓడిపోయారు. ఇక నిడదవోలు నియోజకవర్గాన్ని కనుక చూసుకున్నట్లయితే ఇక్కడి నుంచి జనసేన పార్టీ కందుల దుర్గేష్కి టికెట్ ఇచ్చింది. ఇక నిడదవోలులోని మండలాలు కనుక చూసుకున్నట్లయితే నిడదవోలు, ఉండ్రాజవరం, పేరవలి. 2019 నుంచి కందుల దుర్గేష్ జనసేన పార్టీ టికెట్ ఇచ్చిన అభ్యర్థి అయిన కందుల దుర్గేష్ రాజమండ్రి నుంచి యాక్టివ్గా ఉండేవాడు. కానీ ఇతనికి జనసేన పార్టీ రాజమండ్రిలో టికెట్ ఇవ్వకుండా నిడదవోలులో టికెట్ ఇచ్చింది. ఇక 2019లో వైసీపీ పార్టీ శ్రీనివాస్ నాయుడు గెలుపొందారు. ఇక 2014లో టీడీపీ నుంచి బూరుగుపల్లి శేషారావు ఈ నిడదవోలు నియోజకవర్గం నుంచి గెలుపొందారు. ఇక పెందుర్తి చూసుకున్నట్లయితే ఇక్కడి నుంచి జనసేన పార్టీ పంచకర్ల రమేష్ బాబుకు టికెట్ ఇచ్చింది. మండలాలు పెద్దగంట్యాడ, పర్వాడ, సబ్బవరం, పెందుర్తి. 2019లో వైఎస్ఆర్సీపీ అన్నంరెడ్డి ఆదిప్రాజు ఇక్కడి నుంచి గెలుపొందారు. ఇక 2014 విషయానికి వస్తే బండా సత్యనారాయణమూర్తి టీడీపీ పార్టీ నుంచి గెలుపొందారు. 2024లో ప్రధానంగా ఈ పెందుర్తి నియోజకవర్గంలో పోటీ ఎవరెవరికి మధ్య ఉండబోతుంది అంటే పంచకర్ల రమేష్ బాబుకి, అన్నంరెడ్డి అదీప్ బాబుకి పోటీ ఉండబోతుంది. ఎలమంచిలి, ఇక మనం ఎలమంచిలి నియోజకవర్గాన్ని కనుక తీసుకున్నట్లయితే ఇక్కడి నుంచి జనసేన పార్టీ శ్రీ సుందరపు విజయ్ కుమార్కి టికెట్ ఇస్తుంది. ఈ ఎలమంచిలి నియోజకవర్గం కింద ఉన్న మండలాలు రాంబిల్లి, మునగపాక, అచ్యుతాపురం, యలమంచిలి. 2019లో వైఎస్ఆర్సీపీ నుంచి యువిఆర్ రాజు గెలుపొందారు. ఇతను 2009లో కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా గెలుపొందారు. 2014లో టీడీపీ పార్టీ విజయం సాధించింది ఈ యలమంచిలి నియోజకవర్గంలో. 2024లో పోటీ యువిఆర్ రాజుకి సుందరపు విజయ్ కుమార్కి మధ్య యలమంచిలి నియోజకవర్గంలో పోటీ ఉండబోతుంది. ఇక పి గన్నవరం, ఈ పి గన్నవరం నియోజకవర్గాన్ని తీసుకున్నట్టయితే ఇక్కడి నుంచి జనసేన పార్టీ గిడ్డి సత్యనారాయణకి టికెట్ ఇచ్చింది. ఫస్ట్ ఇక్కడ మహాసేన రాజేష్కి టీడీపీ పార్టీ నుంచి టికెట్ దక్కుతుందని అనుకున్నప్పటికీ కొన్ని చర్చల తర్వాత ఇక్కడి నుంచి జనసేన పార్టీకి సంబంధించిన అభ్యర్థి అయిన గిడ్డి సత్యనారాయణకి టికెట్ దక్కింది. ఇక ఈ పి గన్నవరంలో ఉన్న మండలాలు కనుక చూసుకున్నట్లయితే పి గన్నవరం, అంబాజీపేట, అయినవెల్లి, మామిడికుదురు. 2019లో వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున చిట్టిబాబు గెలుపొందారు. ఇక 2014లో పులపర్తి నారాయణమూర్తి టీడీపీ పార్టీ తరపున గెలుపొందారు. ఇక ప్రధానంగా ఇక్కడ పోటీ చూసుకున్నట్లయితే విప్పర్తి వేణుగోపాల్కి గిడ్డి సత్యనారాయణకి మధ్య పోటీ ఉంది. ఇక రాజోలు నియోజకవర్గాన్ని కనుక మనం తీసుకున్నట్లయితే ఇక్కడ జనసేన పార్టీ దేవ వరప్రసాద్కి టికెట్ ఇచ్చింది. ఇక రాజోలు నియోజకవర్గంలోని మండలాలు రాజోలు, వలికీపురం, సఖినేటిపల్లి, మామిడికుదురు. 2019లో జనసేన గెలిచిన ఒకే ఒక్క సీట్ ఈ రాజోలు. ఈ రాజోలు నుంచి రాపాక వరప్రసాద్ గెలుపొందారు. 2014లో టీడీపీ నుంచి గొల్లపల్లి సూర్యారావు గెలుపొందారు. 2024లో చూసుకున్నట్లయితే 2014లో టీడీపీ నుంచి గెలిచిన సూర్యారావుకు వైసీపీ నుంచి ఈసారి టికెట్ దక్కింది. ఇక 2019లో రెండో స్థానానికి పరిమితమైన బొంతు రాజేశ్వరరావు ఈసారి ఇండిపెండెంట్ క్యాండిడేట్గా ఈ రాజోలు నియోజకవర్గం నుండి పోటీ చేయనున్నారు. బొంతు రాజేశ్వరరావు 2014, 2019 ఈ రెండు సార్లు కూడా పోటీ చేశారు. ఇతనికి 2 సార్లు పోటీ చేసిన టైంలో కూడా మంచి ఓట్లే వచ్చాయి. ఇక ఈ రాజోలు నియోజకవర్గంలో జనసేన పార్టీ, వైసీపీ పార్టీకి అండ్ ఇండిపెండెంట్ అభ్యర్థికి మధ్య పోరాటం ఉండబోతుంది. ఇక తాడేపల్లిగూడెం బొలిశెట్టి శ్రీనివాసరావు, తాడేపల్లిగూడెంలో బొలిశెట్టి శ్రీనివాసరావుకి టికెట్ ఇచ్చింది జనసేన పార్టీ. మండలాలు తాడేపల్లిగూడెం, పెంటపాడు. 2019లో వైసీపీ నుంచి ఇక్కడ కొట్టు సత్యనారాయణ గెలుపొందారు. ఇక 2014 విషయానికి వస్తే అనూహ్యంగా బీజేపీ గెలుపొందిన ప్రాంతం ఈ తాడేపల్లిగూడెం. అక్కడ బీజేపీ నుంచి మాణిక్యాలరావు గెలుపొందారు. ఇక భీమవరం విషయానికి వస్తే పులపర్తి ఆంజనేయులకి టికెట్ ఇచ్చింది జనసేన పార్టీ. ఇక భీమవరంలో ఉన్న మండలాలు భీమవరం, విరసవరం. 2019లో పవన్ కళ్యాణ్ పైన ఈ గండ్రి శ్రీనివాసరావు, అంటే జనసేన పార్టీ అధినేత అయిన పవన్ కళ్యాణ్ పైన ఈ గండ్రి శ్రీనివాసరావు గెలుపొందారు. ఇక 2014లో టీడీపీ నుంచి రామాంజనేయులు పులపర్తి గెలుపొందారు. ఇతనికే ఇప్పుడు భీమవరం నుంచి జనసేన పార్టీ టికెట్ ఇచ్చింది. ఇక్కడ గండ్రి శ్రీనివాస్కి రామాంజనేయులు పులపర్తికి మధ్య పోటీ ఉండబోతుంది. నర్సాపురం, ఇక నర్సాపురం నియోజకవర్గాన్ని కనుక మనం తీసుకున్నట్లయితే ఇక్కడ నుంచి బొమ్మిడి నాయకర్కి జనసేన పార్టీ టికెట్ ఇచ్చింది. ఇక నర్సాపురంలో ఉన్న మండలాలు మొగల్తూరు, నర్సాపురం. 2019లో వైసీపీ నుంచి ముదునూరి ప్రసాద్ రాజు గెలుపొందారు. ఇక ఈ 2019లో బొమ్మిడి నాయకర్ ఇక్కడ సెకండ్ ప్లేస్లో ఉన్నారు.
2014లో టీడీపీ నుంచి బండారు మాధవనాయుడు గెలుపొందారు. ఇప్పుడు 2024లో బొమ్మిడి నాయకర్కి ముదునూరి ప్రసాద్ రాజుకు మధ్య పోటీ ఉండబోతుంది ఈ నర్సాపురం నియోజకవర్గంలో. ఉంగుటూరు, ఇక ఉంగుటూరు విషయాన్ని కనుక మనం చూసుకున్నట్లయితే ఇక్కడ జనసేన పార్టీ పత్తమట్ల ధర్మరాజుకు టికెట్ ఇచ్చింది. ఈ ఉంగుటూరు నియోజకవర్గంలో ఉన్న మండలాలు ఉంగుటూరు, భీమడోలు, నిడమర్రు, గణపవరం. 2019లో ఉంగుటూరు నియోజకవర్గం నుంచి పుప్పాల శ్రీనివాసరావు వైసీపీ పార్టీ తరఫున గెలుపొందారు. ఇక 2014 విషయానికి వస్తే గన్ని విజయాంజనేయులు టీడీపీ పార్టీ తరఫున గెలుపొందారు. ఇప్పుడు అంటే 2024లో ఈ ఉంగుటూరు నియోజకవర్గంలో పోటీ పత్సమట్ల ధర్మరాజుకి పుప్పాల శ్రీనివాసరావుకి మధ్య ఉండబోతుంది. ఇక పోలవరం విషయానికి వస్తే ఈ నియోజకవర్గం నుంచి జనసేన పార్టీ చిర్రి బాలరాజుకు టికెట్ ఇచ్చింది. ఈ పోలవరం నియోజకవర్గంలో ఉన్న మండలాలు పోలవరం, బుట్టాయగూడెం, జిలుగుమల్లి, కొయ్యలగూడెం, టి నర్సాపురం, కుక్కనూరు, వేలేరుపాడు. 2019లో తెల్లం బాలరాజు వైసీపీ పార్టీ తరపు నుంచి ఈ పోలవరం నియోజకవర్గం నుంచి గెలుపొందారు. ఇక 2024లో వైసీపీ నుంచి తెల్లం రాజ్యలక్ష్మికి సీట్ ఇచ్చారు. ఇక 2014లో టీడీపీ మొడియం శ్రీనివాసరావు ఈ పోలవరం నియోజకవర్గంలో గెలుపొందారు. ఇప్పుడు 2024 విషయానికి వస్తే తెల్లం రాజ్యలక్ష్మికి చిర్రి బాలరాజుకు మధ్య ఈ పోలవరం నియోజకవర్గంలో పోటీ ఉండబోతుంది. తిరుపతి, ఇక తిరుపతి నియోజకవర్గాన్ని కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ జనసేన పార్టీ ఆరణి శ్రీనివాసులకి టికెట్ ఇచ్చింది. తిరుపతి నియోజకవర్గంలోని మండలాలు తిరుపతి అర్బన్, తిరుపతి రూరల్. 2019లో భూమన కరుణాకర్ రెడ్డి వైసీపీ పార్టీ తరపు నుంచి ఈ తిరుపతిలో గెలుపొందారు. 2014లో టీడీపీ నుంచి ఎం వెంకటనారాయణ గెలుపొందారు. ఇక్కడ 2014లో గెలుపొందిన వెంకటనారాయణ గారు గెలుపొందిన తర్వాత బైపోల్ వచ్చింది. ఆ బైపోల్లో ఎం సుగుణ గెలుపొందారు. ఆమె కూడా టీడీపీ పార్టీ తరపు నుంచే బైపోల్లో గెలుపొందారు. అయితే బైపోల్లో ఇక్కడ వైసీపీ పార్టీ పోటీ చేయలేదు, కాంగ్రెస్ పార్టీ పోటీ చేసింది. కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఆర్ శ్రీదేవి పోటీ చేసి ఓడిపోయారు. 2024లో వైసీపీ నుంచి భూమన అభిషేక్ రెడ్డి పోటీలో ఉండగా అతనిపై జనసేన నుంచి ఆరణి శ్రీనివాసులు పోటీ చేస్తూ ఉన్నారు. ఇక రైల్వే కోడూరు నియోజకవర్గాన్ని తీసుకున్నట్లయితే ఇక్కడ జనసేన పార్టీ యనమల భాస్కర్ రావుకు టికెట్ ఇచ్చింది. రైల్వే కోడూరులోని మండలాలు పెనగలూరు, చిట్టివేలు, పుల్లంపేట, ఓబుల్వారిపల్లె, రైల్వే కోడూరు. 2019లో వైసీపీ నుంచి కోరమట్ల శ్రీనివాస్ గెలుపొందారు. ఇతను వరుసగా 4 సార్లు గెలుపొందారు. ఇక ఇక్కడ 2024లో పోటీ కోరమట్ల శ్రీనివాస్కి యనమల భాస్కర్ రావుకి ఉండబోతుంది. ఇది ఇప్పటిదాకా 21 స్థానాలకు గాను జనసేన పార్టీ ప్రకటించిన 18 స్థానాల అభ్యర్థుల పేర్లు.
ఇక 2019, 2014లో గెలిచిన అభ్యర్థులు కూడా ఈ జనసేన పార్టీ పోటీ చేసిన ప్రదేశాల్లోని గెలుపొందిన అభ్యర్థుల పేర్లు కూడా చెప్పాను. ఇక కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు ఒక అభ్యర్థిని కూడా ప్రకటించలేదు. ప్రకటించిన తర్వాత ఆ అభ్యర్థుల పేర్లేంటి, ఆ అభ్యర్థుల బలాబలాలేంటి, వాళ్ళు ప్రీవియస్ ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేశారా లేదా అనేది కూడా తెలుసుకుందాం.